చూసారా, సినిమాలో యాక్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. అలా ఎన్నో దాటుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఏంటంటే ఏ కారుడు ఎటు నుంచి వచ్చి గుద్దేస్తాడో కూడా తెలియదు. ఇలాగ సినిమా ప్రస్తావన. గ్రేట్ ఏంటో తెలుసా అబ్బా, ఆడికి ఏం లేకపోయినా హైదరాబాద్లో ఒక రూమ్ లేకపోయినా సరే నాకులా బతుకున్నది గ్రేట్. అంటే ఇప్పుడు నేనున్నా, ఏం లేదు, రూము లేదు, ఏం లేదు, ఒక బ్యాగ్ ఒకటి పట్టుకున్నా, మొత్తం తిరిగేస్తున్నా. మార్నింగ్ సిక్స్ నుంచి ఇప్పుడు టైం ఎంత అయింది, ఒంటి గంట అవుతుంది. తిరుగుతూనే ఉన్నా. ఛార్జింగ్ అయిపోతే ఒక కొట్టు దగ్గరికి వెళ్ళి పెట్టించుకున్నా, హోటల్ దగ్గరికి వెళ్ళి పెట్టించుకోవచ్చు, రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి. ఇలా ఇంకంటే చాలామంది ఉన్నా సరే ఎవరిని కలను ఫ్రెండ్స్ని గట్రా తిరుగుతూనే ఉంటా. అది నా సినిమా ప్రస్తావన కాబట్టి. ఇలా తిరిగి అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే మరి అంటున్నారు కదా సినిమా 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 వచ్చాక ఇన్ని కష్టాలు పడాలి. ఏదో నేను ఊరికినా సినిమా గురించి చెప్పి ఇంటికాడ ఉంటున్నానంటే అది మీరు ఏదో అనుకుంటున్నారు, కానీ కష్టాలు పడాలి, ఇన్ని దాటికి వెళ్ళాలి, నడిచికి వెళ్ళాలి. నాకులా చాలామంది ఉన్నారు. మళ్ళీ నైట్ టెన్ థర్టీ కల్లా రైల్వే స్టేషన్లోకి వెళ్ళి పడుకుంటా, మళ్ళీ మార్నింగ్ లెగిస్తా, మళ్ళీ సినిమా ఛాన్సెస్ వస్తే తిరుగుతా. అంతేగాని అక్కడ రూమే ఉండాలి హైదరాబాద్ రావాలంటే ఎవరు కూడా తెలిసి ఉండాలంటే ఏం లేదు, నాకేం తెలియదు. అయినా సరే ఫ్లోలో కొడేస్తుంటా. ఎందుకంటే నన్ను నేను చిన్నప్పటి నుంచి నమ్ముకున్న నా సినిమా ఇండస్ట్రీ నాకు తోడుగా ఉంది, అంతే, ఇంకేం చెప్పలేం. Bye bye. చాలా ఎండ మెట్రో రైలు.